Praise the lord. దేవదేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుని కృప మీకు అందరికీ తోడైండును గాక. ఎలా ఉన్నారో? నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి.
ప్రతి నెల మీ దశమ భాగము సంఘానికి ఇవ్వాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క కవర్ తేవాలి. కుటుంబం అంతా కవర్ కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క కవర్ తేవాలి. సో నేను చెప్తాను, మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి కవర్ కావాలి. ఒకవేళ మీ ఇంట్లో పిల్లున్నా పిల్లికి కవర్ కావాలా, కుక్కకు కూడా కవర్ కావాలి. ఒక ఆయన తన కుక్కకు 5,000 వేసాడు. ఎంత బాగుందండి, మాకు ఎంత బాగుంటుందండి అలాగా.
చూడండి, నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినాల్లో ఉన్న కొంతమంది కార్పొరేట్ పాస్టర్లు అయితేనేమి, కొంతమంది దొంగ పాస్టర్లు ఇలాగా మరి క్రైస్తవ్యానికి, దేవుని నామానికి ఎంత ఘోరంగా అవమానం తీసుకొస్తూ ఉన్నారండి. నిజంగా చూడండి, ఆ పాస్టరు ఆ దైవ సేవకుడని చెప్పుకొని ప్రజల సొమ్ము దోచుకుని తింటున్నటువంటి వ్యక్తి ఎలాగా దశమ భాగం గురించి ఎలా మాట్లాడుతూ ఉన్నాడండి. ఇలాంటి వారి వల్ల కదా పాస్టర్ అన్న పేరుకే విలువ లేకోకుండా పోతుంది. క్రైస్తవ్యానికి, దేవుని నామానికి ఎంత అవమానం వస్తుందండి ఒక్కసారి ఆలోచించండి. ఆయన ఏమంటున్నాడు? ప్రతి ఒక్కరూ, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క పేపర్ తీసుకొచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరు దశమ భాగం ఇవ్వాలంట. ఇప్పుడు కుటుంబంలో ఒక్కరం దశమ భాగం, అంతా కుటుంబం అంతా కలిసి దశమ భాగం ఇచ్చేకే కొంతమంది పేద పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు బాధపడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం అది కూడా చెప్పి నీకు కలిగిన దాంట్లో ఇవ్వమంటుంది. ఈయన మాత్రము ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్క దశమ భాగం ఇవ్వాలంట. అదే కాకోకుండా ఈయన మరీ ఇంకొక మెట్టు పైకెక్కి కుక్కలకు పిల్లులకు కూడా దశమ భాగాలు ఇవ్వాలంట. జంతువులను దశమ భాగాలు అడుగుతున్న పాస్టర్ అండి ఈయన. నిజంగా ఎంత చూడండి, ఇలాంటి వారి వల్ల కదా క్రీస్తు నామం అవమానపరచబడుతుంది. మనకు ముందున్న దైవ సేవకులు, మనకు ముందు పరిచర్య చేసిన ఎంతోమంది మిషనరీలు, నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వారి యొక్క జీవితాల్లో ఎంతగానో క్రయధనం చెల్లించి దేవుని వాక్యాన్ని ప్రకటించారండి. విద్య, వైద్య, అనేకులకు వారికి కావాల్సిన ప్రతి అవసరత అక్కర తీర్చి వీరు కష్టం చేసి, గ్రహం స్టెయిన్ గారు తెలుసు కదా మీకు అందరికీ, ఆయన వారికి ఉన్న అనారోగ్యంలో వారికి సేవ చేస్తూ దేవుని వాక్యాన్ని, దేవుని ప్రేమను చూపించి దేవుని వాక్యాన్ని ప్రకటించాడు.
అది కదా దేవుని పరిచర్య అంటే. ఒక్కసారి ఆలోచించండి, ఇదా దేవుని పరిచర్య? ఇదా దేవుని వాక్యం చెప్పే విధం? ఇతనా దైవ సేవకుడు? ఒక్కసారి ఆలోచించండి, దేవుని పరిచర్య అంటే ఏంటి? క్రయధనం చెల్లించి పరిచర్య చేశారండి మన పితరులు. ఎంతోమంది ఎన్నో హాస్పిటల్ కట్టించి, ఎన్నో విద్యా వైద్యశాలలు కట్టించి వారు పరిచర్య చేస్తూ వచ్చారు. వారి ప్రేమను, వారి యొక్క క్రీస్తు ప్రేమను వారు క్రియలలో చూపించి పరిచర్య చేస్తూ వచ్చారండి. అది కదా దేవుని పరిచర్య అంటే. ఇది చూడండి, ఇతను ఎంత అసలు ఎంత దిగజారుడుతనంతో ఎలా మాట్లాడుతున్నాడో ఒక్కసారి చూడండి నా ప్రియమైన సహోదరి సహోదరు. ఇలాంటి వారి వల్ల కదా పాస్టర్ అన్న పేరుకే విలువ లేకోకుండా పోతుంది కదా. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. దయచేసి ఇలాంటి గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ల విషయమై మీరు జాగ్రత్త కలిగి ఉండాలని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మన మధ్యనే ఉంటారు ఇలాంటి గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు. ఇలాంటి వారి విషయాల్లో మనము జాగ్రత్త పడకపోతే ఇలాంటి వారికి మీరు డబ్బులు ఇవ్వడం కూడా అది దేవుని దగ్గరికి చేరదు. ఇలాంటి వారికి మీరు కానుకలు ఇచ్చినా కూడా అది దేవుని చేత స్వీకరించబడదు. ఒక్కసారి ఆలోచించండి. దేవునికి మనము ఆ సంఘాల్లోకి వెళ్ళి కానుకలు వేస్తున్నాము, దేవునికి దశం భాగం ఇస్తున్నాం. ఇలాంటి వారికి ఇవ్వడం వల్ల అది దేవుని నామ మహిమార్థమై ఉపయోగించబడదు. ఎంతో బీద స్థితిలో, ఎంతో దయానకమైన పరిస్థితులు దైవ సేవకులు దేవుని పరిచర్య చేస్తూ ఉన్నారు. ఈ దినాల్లో కూడా ఎంతో మంది దైవ సేవకులు యథార్థంగా నీతిగా దేవుని పరిచర్య చేస్తున్న దైవ సేవకులు ఉన్నారండి. అలాంటి వారికి సహాయం చేస్తే వారి యొక్క కుటుంబ అవసరతల నిమిత్తము, వారి యొక్క సంఘంలో ఉన్న దేవుని పరిచర్య నిమిత్తము, సంఘంలో ఉన్న పేదలకు పంచే విషయంలో మీరిచ్చిన డబ్బు అన్నది, మీరిచ్చిన దశం భాగము అన్నది, లేదంటే మీరిచ్చిన కానుక అన్నది ఉపయోగపడితే దానివల్ల మీకు ప్రతిఫలం దొరుకుతుంది. కానీ ఇలాంటి గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్లకు ఇవ్వడం వల్ల మీరు దాని యొక్క ప్రతిఫలాన్ని పోగొట్టుకుంటారు నా ప్రియమైన సహోదరి సహోదరులు. కాబట్టి దయచేసి ఆలోచించండి, జాగ్రత్త కలిగి వ్యవహరించండి. బెరయ సంఘస్థుల వలె ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం చెబుతూ ఉంది. బెరయ సంఘస్థులు ఏది నిజమైన దేవుని వాక్యానుసారమైన బోధ అని చెప్పి పరిశీలించారు వారు. ఆ విధంగా ఈ దినాన నీవు నేను పరిశీలించగలుగుతూ ఉన్నామా? లేకపోతే గుడ్డిగా గొర్రెలు ఏ విధంగా అయితే ఒకదాని వెంట ఒకటి వెళ్ళి మరి గుంటలో పడి మోసపోయిన విధంగా మనం కూడా ఆ విధంగా మోసపోతూ ఉన్నాము? ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరిచేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. Praise the Lord.